ఈ నెల ఆ, తొమ్మిదో తారీఖు నాడు సాయంత్రం సిక్స్ థర్టీ టైంలో ఒక విక్టిమ్ మాసబ్ ట్యాంక్ మాసబ్ ట్యాంక్ నుంచి వచ్చారు. Age twenty two years student. ఇతను ఏంటంటే గ్రైండర్ యాప్లో ఆ, ఆ, ఇతను లాగిన్ అయ్యాడు. లాగిన్ అయితే ఇతనికి ఒక ఆఫర్ వస్తుంది మల్లెపల్లి ఏరియా నుంచి, ఫైవ్ హండ్రెడ్ ఆఫర్ చేస్తారు రమ్మని. ఇతను మల్లెపల్లి ఏరియాలకు వచ్చిన తర్వాత అతను అతని ఇద్దరు దోస్తులు ఫాద్ అనే పేరు మీద గ్రైండర్ యాప్లో లాగిన్ అయ్యాడు. అతను ఫాద్ పేరు మీద అతను పిలిచాడు. పిలిచిన తర్వాత మల్లెపల్లిలో ఒక లేన్లోకి తీసుకుపోయి అతను అతని ఇద్దరు దోస్తులు కలిసి ఇతని ఫోను, ఇయర్ ఫోన్స్ అవి తీసుకొని, ఫోన్లో ఉన్న స్క్రీన్ షాట్స్, చాటింగ్, ఇతనితో జరిగిన చాటింగ్ అంతా స్క్రీన్ షాట్ తీసుకొని, స్క్రీన్ షాట్లు, అతని ఫోన్లో ఉన్న న్యూడ్ ఫొటోస్, పిక్చర్స్ అవన్నీ తీసుకొని, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ యొక్క కాంటాక్ట్ నెంబర్స్, ఫాదర్ మదర్ యొక్క కాంటాక్ట్ నెంబర్ తీసుకొని ఇతని దగ్గర ఉన్న ఫైవ్ హండ్రెడ్ ఇయర్ ఫోన్స్ గుంజుకుంటారు. తర్వాత ఫర్దర్గా అతని దగ్గర ఏమి అమౌంట్ లేకపోవడంతో ఆ న్యూడ్ ఫొటోస్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి పంపిస్తామని చెప్పేసి భయపెట్టి థర్టీ థౌసండ్ ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తారు. ఇతను ఆ, భయపడిపోతాడు. అతను థర్టీ థౌసండ్ రేట్ ఇష్టం లేక పోలీస్ వాళ్ళని అప్రోచ్ అయితే ఆ, మేము వాళ్ళ మీద ఎక్స్టార్షన్ కేసు కట్టడం జరిగింది. మా ఇన్వెస్టిగేషన్లో వాళ్ళు లోకల్ ఏరియాలో ఉండే వాళ్ళు త్రీ పర్సన్స్ ఐడెంటిఫై అయ్యాం. ఆ, వాళ్ళని త్వరలోనే పట్టుకొని రిమాండ్ చేస్తాం.
పేరు ఏం పేరు, ఎక్కడ ఉంటారు సార్?
మల్లెపల్లి ఏరియాలో ఉంటారు. ముగ్గురు అక్యూజ్డ్ మల్లెపల్లి ఏరియాలో ఉండే వాళ్ళని ఐడెంటిఫై చేసుకున్నాము. వాళ్ళ మీద ఫర్దర్గా యాక్షన్ తీసుకుంటాం.
వీళ్ళు గ్రైండర్
తుఫాను వాళ్ళ రిక్వైర్మెంట్ బట్టి ఉంటుంది. ఫైవ్ హండ్రెడ్ ఉండొచ్చు, థౌజండ్ ఉండొచ్చు, వాళ్ళ ఇష్టం అది. కస్టమర్స్ అది నథింగ్ బట్ డేటింగ్ యాప్. అది డేటింగ్ యాప్ కస్టమర్ రిక్వైర్మెంట్ బట్టి రేట్ మారుతుంటుంది. దీంట్లో ఏంటంటే రీసెంట్గా కూడా చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి. ఆ, వీటి మీద స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటాం మీకు.
సెక్షన్లు ఏం పెట్టారు సార్ మీరు?
Extortion three nought eight clause two and three sub clause five B N S Act. ముగ్గురు ఐడెంటిఫై చేశాము. ఆ, త్వరలోనే పట్టుకొని రిమాండ్ పంపిస్తాం.